Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
చాలా సంతోషం. రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రా రామంతపూర్లో చదువుకున్నటువంటి విద్యార్థులంతా కూడా ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు మాతో పాటు పనిచేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రావడం జరిగింది. ఇందులో చాలామంది పిల్లలు మంచి ఎడ్యుకేషన్ తీసుకోవడం జరిగింది. చాలామంది బీటెక్, వివిధ వృత్తులలో స్థిరపడ్డారు. అన్ని రంగాల్లో బాగా అభివృద్ధిలో ఉన్నారు. మంచిగా ఎదగాలని చెప్పేసి ఆశించడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ పనిచేసినప్పుడు ఎన్సీసీ ట్రూప్ ఉండేది. ట్రూప్లో ఉన్నటువంటి విద్యార్థులతోని చాలా ఒక రకమైనటువంటి స్నేహబంధం ఉండేది మాకు. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాత వీళ్ళని మళ్ళీ ఒకసారి కలుసుకోవడము చాలా సంతోషం వేసింది. అందులో ప్రధానంగా ఇక ఈ ట్రూప్లో పనిచేసేటువంటి ఒక విద్యార్థి ఈ మధ్యకాలంలో స్వర్గస్థుడైనని చెప్పి చాలా కొంచెం బాధాకరమైన విషయము. మిగతా విషయాలు చూస్తే పిల్లలు చాలా రకంగా ఉన్నారు. ఒకరికొకరు సేవలు అందించుకుంటూ స్నేహభావాన్ని పెంపొందించుకుంటూ ఎవరైనా కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఆర్థికంగా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటున్నారు. సమాజానికి కావాల్సిందే. చాలా సంతోషం. మా పిల్ల ఈ పిల్లలు ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలకు మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ పాఠశాలకు పిలిచి మమ్మల్ని ఘనంగా సన్మానించినందుకు నాతో పాటు వినిత టీచరు, నళిని మేడము, అలాగే చాలామంది ఉపాధ్యాయులు ఇంకా కొంతమంది రాలేదు. అయినప్పటికీ కూడా మరి విద్యార్థులకు ఇన్ని సంవత్సరాలు మేము జ్ఞప్తికున్నామంటే మేము చేసినటువంటి.
ఈ ఈ సంవత్సరం విద్యార్థులు ఇది సెకండ్ టైం ఇక్కడ పిలవడము మాకు చాలా అంటే చాలా చాలా సంతోషం, చాలా సంతోషమైంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత పిల్లలు గుర్తుపెట్టుకొని, మేము గవర్నమెంట్ టీచర్స్, మా టీచర్లు ఏదో శాలరీ తీసుకున్నారు, చదువు చెప్పి వెళ్ళిపోయినారు కాకుండా, ఇన్ని సంవత్సరాల తర్వాత మా మీద ఎంతో అఫెక్షన్తో, గౌరవంతో, అభిమానంతో మమ్మల్ని ఇక్కడ పిలుస్తుంది మాకు చాలా సంతోషంగా ఉంది. మా సొంత పిల్లల కంటే ఎక్కువ కూడా వీళ్ళని చూసి చాలా సంతోషమైంది. ఎందుకంటే అందరు కూడా మంచిగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. మాకు అదే చాలా సంతోషము. ఇక ముందు కూడా వాళ్ళ జీవితంలో మంచి భవిష్యత్తు తెచ్చుకొని వాళ్ళ పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి two thousand eight two thousand nine S S C batch Z P H S Ramanthapur వాళ్ళు విద్యార్థులు పదిహేను సంవత్సరాల తర్వాత కూడా ఉపాధ్యాయులను గుర్తుపెట్టుకొని మరి గుర్తించి మమ్మల్ని ఇక్కడ ఆ, సన్మానం చేయడం జరిగింది. అసలు నిజంగా ఈ విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో చదివినా చదివినా కూడా వీళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే కష్టపడే తత్వం వీళ్ళలో చిన్నప్పటి నుండే నేను చూడడం జరిగింది. ఆ కష్టపడే తత్వాన్ని కొనసాగించి ఈరోజు ఈ విద్యార్థులంతా మంచి మంచి భవిష్యత్తులో ఉన్నారు. అలాగే ఇంకా ఈ ఈ స్నేహాన్ని వీళ్ళు ఇలానే కొనసాగించి భవిష్యత్తులో కూడా సమాజానికి ఉపయోగపడేలా ఆ, వీళ్ళు తయారవుతారని, ఆ దానికి భగవంతుని సహ సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వీళ్ళు ఈ స- ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ సమ్మేళనము వచ్చి చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వీళ్ళని కలుసుకోవడము, తర్వాత వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలు నైంటీ పర్సెంట్ వీళ్ళు మంచి పోస్ట్ గ్రాడ్యుయేట్స్, తర్వాత వెల్ సెటిల్డ్ అండ్ చాలా మంది ఎంఎన్సీ కంపెనీస్లో వర్క్ చేయడం, అది కూడా జిల్లా పరిషత్ స్కూల్లో చదివి వీళ్ళు మంచి పొజిషన్స్లోకి రావడం అనేటువంటిది చాలా సంతోషంగా అనిపిస్తుంది వీళ్ళని కలిసి వీళ్ళతో మాట్లాడిన తర్వాత. కాబట్టి వీళ్ళు కూడా ఇంకా ముందు ముందు కూడా దినదినాభివృద్ధి చెందుతూ మంచి ఇంకా మంచి పొజిషన్స్ ని సాధించాలని కోరుకుంటూ.
ఏ సబ్జెక్ట్ చెప్పారు వీళ్ళు?
ఇంగ్లీష్.
ఏ సబ్జెక్ట్?
ఇంగ్లీష్.
हिंदी टीचर हूँ, मेरा नाम संध्या है और दो हज़ार आठ और नाइन्थ में सिक्स क्लास से टेंथ क्लास तक मैंने उन लोगों को टीचिंग किया है। और आजकल के बच्चों को ये सब अच्छे उदाहरण के नाम पे वे लोग जान लेंगे, क्योंकि आजकल बच्चों को టీచర్ की వాల్యూ नहीं पता हो। यानी उन दिन की అంటే ఆ రోజు స్టూడెంట్స్ ఈ రోజు స్టూడెంట్స్కి ఒక మంచి ఎగ్జాంపుల్ అయి టీచర్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కూడా టీచర్లను ఇట్లా గుర్తుపెట్టుకొని వీళ్ళు ఒక మంచి ఆత్మీయ సమ్మేళనము సభ ఏర్పాటు చేసి టీచర్లకు మంచి గౌరవాన్ని ఇస్తున్నారని వాళ్ళ పిల్లలకు వీళ్ళు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి దీని ద్వారా. ఓకే, వీళ్ళందరు స్టూడెంట్స్ నా స్టూడెంట్స్ అని గవర్నమెంట్ స్కూల్లో కూడా పిల్లలు ఇంత మంచిగా చదివి ఒక వెల్ సెటిల్గా ఉంటారని వీళ్ళందరూ భవిష్యత్తు కాలానికి ఒక మంచి ఉదాహరణ ఉండాలని కోరుకుంటున్నాను.
చెప్పండి.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పదిహేను సంవత్సరాల తర్వాత మా చ- పాత ఫ్రెండ్స్ పదిహేను సంవత్సరాల తర్వాత కలవడం అంటే చాలా అరుదైన రోజు.
నెక్స్ట్ మన లక్ష్మీనారాయణ సార్. బాయ్స్,
అలాంటిది ఈ కార్యక్రమానికి మా సార్లు రావడము, మేడంలు రావడము, అలాగే ఆ, మా గర్ల్స్ కూడా రావడము, వాళ్ళ పిల్ల మ్యారేజెస్ అయ్యి వాళ్ళ పర్మి ఇంట్లో పేరెంట్స్ పర్మిషన్స్ తీసుకొని, వాళ్ళ హస్బెండ్ పర్మిషన్ తీసుకొని రావడం అంటే చాలా హ్యాపీగా ఉంది.
బాయ్స్, సన్మానం చేయండి లక్ష్మీనారాయణ సార్.
ప్లస్ మేము కూడా ఒక దగ్గర దగ్గర నలభై యాభై మంది దగ్గర నలభై యాభై మంది దగ్గరకు వచ్చాము. ఇలాంటి సందర్భం వస్తుందని అనుకోలేదు. ఇది వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి రోజు వస్తుందని అనుకోలేదు. అందరం కలుస్తామని అనుకో రెగ్యులర్ కలుస్తుంటాం కానీ ఏదో ఈవెంట్ అయినప్పుడు ఒక టెన్ మెంబర్స్ రావడము, ఫైవ్ మెంబర్స్ రావడము, అది కానీ అరుదుగా ఇలాంటి సందర్భాలు రావడము, మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Start right.
అందరికీ నమస్కారం. అది రామంతాపూర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్. మేము ఆత్మీయ సమ్మేళనం అని ఫిఫ్టీన్ ఇయర్స్ యానివర్సరీ చేసుకుంటున్నాము. మా సార్ వాళ్ళు, టీచర్ వాళ్ళు, స్టూడెంట్స్ అందరిని ఇన్వైట్ చేసినాము. ఇంతమంది గ్యాదర్ అవుతారని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది అందరు వచ్చి పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు టీచర్స్ నుంచి, పేరెంట్స్ నుంచి మేము నేర్చుకున్నదే మేము అందరి ముందు చూపిస్తున్నాము. దానికి మా టీచర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు మేమందరం కూడా స్టూడెంట్స్ స్నేహభావంతో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉన్నాము. దానికి చాలా ఆనందంగా ఉంది. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ, కోఆపరేట్ చేసుకుంటూ, ఏదైనా హెల్ప్ కావాలి అన్నా కూడా సపోర్ట్ ఇస్తూ ఎంకరేజ్ చేస్తుంటారు. చాలా అంటే చాలా thank you. మా పేరెంట్స్కి thank you, టీచర్స్కి thank you.
Yes yes
అరే సపోర్ట్లు కొట్టు రే.
పట్టుకోండి అలా.
నువ్వు చేయటం పెట్టా.
లక్ష్మి లక్ష్మి కొంచెం ముందుకు. రెడీ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. Yes ready, okay right.
Boys మీరు రండి, ఫోన్లు ఇవ్వండి కొంచెం.
Yes ready, ఫాస్ట్గా దగ్గరకు వచ్చేసి దగ్గరకు వచ్చి. ఎస్ రెడీ, ఇక్కడ in the camera. Police police yes ready, అందరు ఇక్కడ చూడండి. Yes ready, ready smile. ఆగండి ఆగండి, స్మైల్ రెడీ. అలా ఉండండి. అందరు టీచర్స్ వచ్చేసేయండి అమ్మా, నువ్వు కూడా వెనక్కి పోవాలి, వెనకాల జరగాలి, వెనకాల జరగాలి. ఎక్కువైంది లెంత్, ఒక్కసారి జరుగు. ఎస్ ఎస్ అందరు ఇక్కడ చూడండి. ఫోటోగ్రాఫర్ ఇది ఇటు కాదు మేడం, మీరు స్పెట్స్.